నేను రెండు వేల పదమూడులో ఇదే కృష్ణా నుంచి యాత్ర ప్రారంభించడం జరిగింది. తెలంగాణ పోరు యాత్ర పేరు మీద యాత్ర ప్రారంభించి తెలంగాణ సాధనలో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది. తెలంగాణ ప్రజలు ఈ రోజు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి పేదవాడి ఇంట్లో కూడా టాయిలెట్ ఉండాలి అనేటువంటి విషయం నుంచి మొదలు పెడితే చంద్రమండలంలో కూడా చంద్రయాన్ని పంపించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి, అదేవిధంగా ప్రతి పేదవాడి ఇంట్లో కరెంట్ ఉండాలా, ప్రతి పేదవాడి ఇంట్లో వంట గ్యాస్ కనెక్షన్ ఉండాలా. కోట్లాది కనెక్షన్స్, గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నారు. పేదవాళ్ళ కోసం సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి ఏ కార్పొరేట్ వైద్యమైనా సరే ఆ కుటుంబంలో ఎవరికి అనారోగ్యం వచ్చినా ట్రీట్మెంట్ చేసుకునే విధంగా నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఏ ఒక్క ఆడబిడ్డ గాని, ఏ ఒక్క పేదవాడు గాని, ఒక దళితుడు గాని బ్యాంక్ అకౌంట్ లేనటువంటి వాళ్ళు ఉండొద్దు, అందరికీ బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. రైతులు మీకు అందరికీ తెలుసు, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మోడీ పైసలు మీ అకౌంట్ లో పడుతున్నాయి కదా, నాలుగు నెలలకు ఒకసారి వస్తున్నాయి కదా, మీరు పేదవాళ్ళని అడుగుతా ఉన్నాను, మోడీ బియ్యం వస్తున్నాయి, మీ అందరికీ ఒక్కొక్కరికి ఐదు కేజీల చొప్పున ఫ్రీ బియ్యము, మోడీ బియ్యం కూడా మీకు వస్తా ఉంది. మరి మనం రెండు వందల అరవై రూపాయలు ఎరువుల బస్తా మనం కొంటే దానికి పదమూడు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. మన తెలంగాణలో అయితే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కాయా పియా చెల్దియా, రోడ్లు లేవు, మా పొదుపు సంఘాలకు సంబంధించి పావలా వడ్డీ లేదు, ఇండ్లు లేవు. ఎవరికైనా బీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఒక్కరికైనా వచ్చిందా చెప్పాల్సింది కోరుతాను. పోయినా ఇవ్వలేదు, వచ్చిన ఆయన కూడా ఇవ్వడు. రాసిస్తలేరు. వాళ్ళు దొరికింది మింగడమే సరిపోయింది, దొరికితే మింగడమే. ఆ రోజు కేసీఆర్ అని కుటుంబం దోచుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ తెలంగాణను దోచుకొని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం కోసం చూస్తా ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ రోజు దేశ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు, దేశం కోసం పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని, పాకిస్తాన్ ఏఎస్ఐ ఏజెంట్ల కార్యక్రమాలను ఉక్కు పాదంతో నరేంద్ర మోడీ గారు అణిచివేశారు. కాబట్టి ఈరోజు దేశంలో శాంతి ఉంది. అన్ని రకాలుగా ఈరోజు దేశంలో ఒక మంచి వాతావరణం ఉంది. దానికి కారణము నరేంద్ర మోడీ గారు. ఈ ఎన్నికలు ఏవైతే జరుగుతా ఉన్నాయో ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ ప్రజలకు సంబంధించిన ఎన్నికలు, మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలి, ఆయనను ఆశీర్వదించాల్సిందే కోరుతా ఉన్నాను.